అక్షయ్ అయితే పాల ప్యాకెట్, కాఫీ పొడి తీసుకొని తన ఇంట్లోనికి వస్తాడు. ఇక అక్షయ్తో పాటు అవని కూడా తన వెనకే వస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే కిచెన్లోనికి వెళ్ళి పాలు స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇంతలో అవని అక్కడికి వచ్చి ఏంటి ఇంతకీ కాఫీ రెడీనా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్షయ్ అయితే స్టవ్ మీద పాలు పెట్టాను అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ్ ఎలా కాఫీ రెడీ చేస్తున్నాడా అని చెప్పి దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవని రావటంతో అవని వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతలోనే పాలు పొంగిపోతాయి. పొంగిపోయి కింద ఒలిగిపోవటంతో వెంటనే అక్షయ్ వెళ్ళి ఆ గిన్నెనైతే చేతితో పట్టేసుకుంటాడు. ఇక వెంటనే తన చెయ్యి కాలటంతో అక్షయ్ అయితే అబ్బా అంటూ ఒక్కసారిగా తన చేతిని మండుతూ ఉండటంతో అక్షయ్ అయితే ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అవని అయితే అయ్యో ఏమండి అని చెప్పి తన చీర కొంగుతో తన చేతిని ఇలా అద్దుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అవని తన మీద అంత ప్రేమ చూపించడం చూసి అక్షయ్ అయితే అలా అవని వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక అవని అయితే మీకేం కాదులేండి నేను చేసి పెడతానని చెప్పి కాఫీ చేసి ఇద్దరికి కూడా ఒక కప్లో వేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా కాఫీని తీసుకొని వచ్చి అక్కడే అలా హాల్లో కూర్చుంటారు. ఇక అవని తన మీద చూపించిన ప్రేమకు అక్షయ్ అయితే అక్కడే అలా ఫిదా అయిపోతాడు. ఇక అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా ఒకే కప్పులో కాఫీ తీసుకురావటంతో అవనికి సాసర్లో అక్షయ్కి కప్పులో అయితే వాళ్ళిద్దరూ కూడా అలా కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. కాఫీ తాగుతూ ఉండగా అక్షయ్ అవనిని చూస్తూ మైమర్చిపోతాడు. అలా అవనిని చూస్తూ కాఫీ తాగుతూ ఉండేలోపే ఇంతలో అక్కడికి పార్వతి బామ్మ వస్తారు. ఇదంతా చూసి పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పార్వతి రావటంతో అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా లేచి నిలబడతారు. ఇక వాళ్ళిద్దరూ కూడా కలిసి కాఫీ తాగడం చూసి పార్వతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఏం చెప్పనున్నాడు? If you like this video please subscribe our channel.